Hi, hello, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. టాలీవుడ్ టాప్ హీరోలో ఒకడైన యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన సినిమా దేవర. రీసెంట్ గా ఈ మూవీ నుంచి ఒక రొమాంటిక్ సాంగ్ అయితే రిలీజ్ చేశారు. ఈ పాటకు ప్రేక్షకుల్లో చాలా ఆదరణ అయితే వచ్చింది. ముఖ్యంగా ఈ పాటలో జాన్వీ కపూర్ చాలా అందంగా కనిపించింది. ఆమె అందం, స్టైల్ ప్రేక్షకులకు బాగా ఆకట్టుకుంది. కానీ ఈ పాటకు సంగీతం అందించిన అనిరుద్ధ్ని చాలా మంది విమర్శిస్తున్నారు. అనిరుద్ ఈ పాటను సొంతగా కంపోజ్ చేయలేదని ఫ్యాన్స్ నెట్టింట ట్రోల్ చేస్తున్నారు. శ్రీలంకలో చాలా ఫేమస్ అయిన ఒక పాటను కాపీ కొట్టాడు అని చాలా మంది అంటున్నారు. ఈ విషయం సోషల్ మీడియా మొత్తం వైరల్ అయిపోయింది. అనిరుద్ ఈ పాటకు ముందు చేసిన పాటలతో పోలిస్తే ఈ పాట చాలా సాధారణంగా ఉందంటూ, అంత బాగలేదంటూ కొంతమంది అభిప్రాయపడుతున్నారు. జాన్వీ కపూర్ ఎన్టీఆర్ మధ్య కెమిస్ట్రీ కూడా అంత బాగలేదంటూ ఫ్యాన్స్ రెచ్చిపోతున్నారు. ఈ పాటలో ఇద్దరి మధ్య రొమాన్స్ కనిపించలేదని చాలా మంది అంటున్నారు. జాన్వీ అందంగా కనిపించినప్పటికీ పాటపై వివాదాలు మాత్రం వస్తూనే ఉన్నాయి. అయినా జాన్వీ అందం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. మొత్తం మీద దేవరా సినిమాలోని కొత్త పాటని జాన్వీ కపూర్ చాలా అందంగా కనిపించడానికి సంగీత దర్శకుడు అనిరుద్ ఈ పాట కోసం మరో పాటని కాపీ కొట్టాడు అని చాలా మంది అంటూనే ఉన్నారు. అందుకే ఈ పాటపై అభిమానులు విమర్శలు భారీ ఎత్తున చేస్తున్నారు. ఈ పాట రిలీజ్ అయిన తర్వాత రాజమౌళి సెంటిమెంట్ నిజమవుతుందేమో అని చాలా మంది కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ఈ పాట చాలా చెత్తగా ఉందంటూ రాజమౌళి సినిమా చేస్తే తర్వాత ఆ హీరో సినిమా ఫ్లాప్ అవుతుంది అంటూ చాలా విమర్శలు అయితే ఉన్నాయి. అది చాలా వరకు నిజం కూడా. ఎన్టీఆర్ దేవరా సినిమా విషయంలో కూడా అదే సెంటిమెంట్ రిపీట్ అవుతుందేమో అని అభిమానులు చాలా భయపడుతున్నారు. ఆ భయానికి ఈ పాట కూడా తోడైపోయింది. ఇకపోతే ఇప్పుడు ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్తో సినిమా చేయబోతున్నారు. ఈ మూవీకి సంబంధించిన ప్రీ లుక్ కూడా ఎప్పుడో రిలీజ్ చేశారు. ఇక ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ ను కూడా పరిశీలిస్తున్నారు. అలాగే ఎన్టీఆర్ హిందీలోనూ హృతిక్ రోషన్ తో కలిసి వార్ 2లో చేస్తున్నారు. ఎన్టీఆర్ ఈ మూవీ షూటింగ్ కూడా శరవేగంగా చేస్తున్నారు. ఈ మూవీ కూడా యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతుంది. మరి చూద్దాం రాజమౌళి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందో లేదో, లేక రాజమౌళి సెంటిమెంట్ ని ఎన్టీఆర్ బ్రేక్ చేస్తాడేమో. ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి HashtagU.